ఏ ayodhyaలోనే రామాలయమా? ఏ మా ఊర్లో రామాలయం లేదా? ఉంది, మన ఊర్లో రామాలయం ఉంది. రాముడు లేని ప్రదేశం లేదు ఈ భారతదేశంలో. కానీ ayodhya రామజన్మభూమి, రాముడి యొక్క చరిత్రకు సజీవ సాక్షాత్కారం, నిదర్శనం, సాక్ష్యం. ఈ మధ్య నేను ayodhyaను సందర్శించడం జరిగింది. ayodhyaలో ఒక సాధువు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఉంటే నేను అడిగాను, మహారాజ్, రామకథ ఈ యుగానిది కాదు, ఇరవై నాలుగవ మహాయుగం రామచంద్రమూర్తి అవతరించింది, ఇది ఇరవై ఎనిమిదవ మహాయుగం, మధ్యలో నాలుగు మహాయుగాలు, అంటే దాదాపు పదహారు యుగాలు గడిచిపోయాయి. ఒక కోటి ఎనభై లక్షల చిల్లర సంవత్సరాలు గడిచిపోయాయి. ఆనాటి రామచంద్రమూర్తి ayodhyaలోనే పుట్టాడని, ayodhyaలోనే తిరిగాడని, అసలు ayodhyaనే రామజన్మభూమి అని చెప్పటానికి ఏదైనా నిదర్శనం ఉందా స్వామి? ఎందుకంటే మా భారతదేశంలో చాలామంది చదువుకున్న మేధావులు, ఆధునిక విద్యలో పరిఢవిల్లుతున్నటువంటి యువ శాస్త్రవేత్తలు సెక్యులర్లుగా తమకు తాము భావించుకొని హిందూ ధర్మాన్ని ప్రతిరోజు తిట్టిపోయడమే పనిగా పెట్టుకున్నటువంటి లౌకిక సెక్యులర్ వాదులు ఇలా ప్రశ్నిస్తూ ఉంటారు, స్వామి నిజమా ayodhyaన రామజన్మభూమి? ayodhyaలో రాముడు ఉన్నాడు అనటానికి ఏదైనా ఒక ప్రత్యక్ష సాక్ష్యం చూపించగలరా అని అడిగాడు. ఆయన నా మొహంలోకి చిరునవ్వు చూసి, చిరునవ్వుతో నా చెయ్యి పట్టుకొని అలా ముందుకు తీసుకెళ్ళాడు. వడివడిగా నాకు భయం అయిపోయింది, ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, నేను అడిగిన ప్రశ్న ఆయనకు నచ్చలేదా అని. ఆయన అలా కొద్ది దూరం తీసుకొని వెళ్ళి ఒక్కసారి ఆగాడు. నేను చూస్తే ఎదురుగా విశాలంగా కనిపిస్తోంది అద్భుతమైనటువంటి సరయూ నది. చూపించి అన్నాడు, ఏ దేకో, ఏ నది హే, సరయూ నది, ఇది నది. రామకథ జరిగింది, రాముడిక్కడ పుట్టాడు, రాముడిక్కడ తిరిగాడు అని చెప్పటానికి నాటి నుంచి నేటి దాకా ఉన్నటువంటి ఆధారం ఈ నది కాదా? ఇది జీవనది కాదా? ఇంతకంటే ఒక్కసారి ఆ అక్కడ ఉన్నటువంటి సరయూ నది మీద ఉన్నటువంటి మట్టి తీసుకొని మీ చెవి దగ్గర పెట్టుకొని ఒక నిమిషం ఊపిరి బిగించి నీవు కనుక వినగలిగితే ఆ ఇసుక కూడా రామ అనే శబ్దం చేస్తుంది, నీకు వినగలిగే శక్తి ఉంటే. అంటే అప్రయత్నంగా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నిజం కదా, నా రాముడు తిరిగిన భూమి కదా, నది కదా, వాల్మీకి రామాయణంలో వర్ణించినటువంటి ayodhya కదా. ఆహా, ఎంత బాగుంది. ఆ ప్రాంతంలో కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేస్తే ఏదో మధురానుభూతి, మాటలకు అందలేనిది, నోటితో వర్ణించలేనిది ఆ అనుభవం.